Subhavastu youtube channel ప్రేక్షకులకు స్వాగతం. 2 నెలల క్రితం బళ్ళారి జిల్లా కంప్లీ తాలూకు నుండి సి సన్నరాముడు అనే ఆయన ఇక్కడికి ఉచిత vastu సలహాలకే వచ్చి ఉండ్రి. మూడే మూడు చిన్న దోషాలకి చిన్న ఆల్టరేషన్లు ఇచ్చింటి. ఆల్టరేషన్ ఇచ్చి తదుపరి వాళ్ళ సమస్యలన్నీ తొలగిపోయి అభివృద్ధి చెంది ఈరోజు కేవలం నాకు కృతజ్ఞతలు తెలిపి మా నిత్యాన్నదానానికి ఒక 5,000 విరాళం ఇచ్చేదానికి ఈరోజు వచ్చి నన్ను కలిసినాడు. కాబట్టి ఉచిత vastu సలహాల వల్ల కూడా ఇలాంటి ఎన్నో వేల మంది బాగుపడుతున్నారు. నేనేం ఆల్టరేషన్ ఇచ్చాననేది మీకు చూపించే ముందు బళ్ళారి జిల్లా కంప్లీ నుంచి వచ్చిన సన్నరాములు 2 మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
స్వామికి నమస్కారం అండి. స్వామికి మేము 5 నెలల నుంచి ఇల్లు కట్టి కొత్త ఇల్లు కట్టించినాము. అయినా అప్పటి నుంచి చాలా ఇబ్బందులు పడినా మాకు తెలియదు, ఆయన ప్రాబ్లం ఉండేది. ఏ రెండే దోశ స్వామి, ఇంట్లో ఒక వాకిలి, తర్వాత ఆగ్నేయంలో నీళ్ళు ట్యాంకులు ఉండేది. ఆ ట్యాంక్ రెండు video స్వామి video చూసిన తర్వాత ట్యాంకులు తీసినాము. తీసిన తర్వాత మాకు ప్రాబ్లం సాల్వ్ అయింది స్వామి. చాలా ఇబ్బంది, 5 నెలల నుంచి చాలా పీడు కళల్లో వచ్చి చాలా ఇబ్బంది, ఆ ఇల్లు వదిలిపెట్టిపోయేలా అనిపించేసింది స్వామి మాకు. అంత చాలా బాధ అయిపోయింది. అట్లా మాకు ఆ స్వామి చెప్పిన తర్వాత ఏదో దేవుడు ఆయన మనిషి కాదు, దేవుడు స్వామి మనిషి రూపంలో ఉన్నాడు అనుకున్నాం స్వామి. అంతే స్వామి, చాలా మేము thanks చెప్పాలనుకున్నాం స్వామి. మా సమస్యలు అంతా బాగా క్లీన్ అయింది సార్, బాగా క్లీన్ ఉన్నాం సార్.
తొలగిపోయాను.
ఇప్పుడు అంతా ఏం లేదు, మామూలుగా ఉన్నాం స్వామి. ఇప్పుడు బాగున్నాం స్వామి, కొంచెం పర్లేదు.
శుభవాస్తు ప్రేక్షకులారా, విన్నారు కదా, ఉచిత vastu సలహాలు తీసుకొని వెళ్ళి బాగుపడి కృతజ్ఞతలు తెలపడానికి మరియు అన్నదానానికి విరాళం ఇవ్వడానికి వచ్చిన సన్నరాముల మాట. ఇప్పుడు ఏం ఆల్టరేషన్ ఇచ్చాను అనేది ఇప్పుడు మీకు వాళ్ళ ఇంటి ప్లాన్లో చూపిస్తాను. ఇక్కడ ఆగ్నేయంలో తొట్టీలు కట్టుకొని ఉండి ఈ ట్యాంకులో ఆగ్నేయంలో నీళ్లు కిందకి పడకూడదు తప్ప తీసేయమని చెప్పినాను. అది ఒకటో ఆల్టరేషన్. రెండవ ఆల్టరేషను, సెకండ్ బెడ్రూమ్కి దక్షిణాగ్నేయం డోర్ ఉండే. నేను అనేక వీడియోల్లో చెప్పి ఉంటాను, ఈ దక్షిణాగ్నేయం డోర్ ఉంటే ఈ బెడ్రూమ్లో పనుకునే వాళ్ళకి నిద్ర రాదు, మనశ్శాంతి కరువు అవుతుంది, ఆర్థికంగా ఇబ్బందులు పడతారు అని. ఎందువల్లంటే ఇలా డోర్ ఉంటే ఇలా నడుస్తారు, ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇట్లా వెళ్తారు. ఇక్కడికి వెళ్ళడం సరే, ఇలా నడక చాలా పెద్ద తప్పు. వాయువ్య ఆగ్నేయం నడక. ఈ డోర్ క్లోజ్ చేయమని ఇక్కడ డోర్ పెట్టుకోమన్నాను, డోర్ పెట్టుకున్నాడు. ఇది రెండో ఆల్టరేషను. మూడో ఆల్టరేషను, ఇక్కడ బాత్రూములు ఉండేవి, వెంటిలేటర్స్ లేవు. నాలుగు వైపులా వెంటిలేటర్స్ పెట్టుకోమని చెప్పినాను. ఇంత చేసుకుంటానే ఈయనకి అన్ని విధాల శుభాలు జరిగినాయి. శుభవాస్తు ప్రేక్షకులారా, చూశారు కదా, చిన్న పరిహారాల వల్ల పెద్ద సమస్యలు సాల్వ్ అవుతాయి అనే దానికి మన సన్నరాముల వారి ఇల్లే ఒక పెద్ద ఉదాహరణ. వీళ్ళు ఆ రోజు ఉచిత vastu సలహాలకు వచ్చి ఆల్టరేషన్ తీసుకొని వెళ్ళిండ్రి. ఈరోజు నాకు ఉచిత vastu సలహాల వల్ల బాగుపడినాను, అన్ని సమస్యలు తొలగిపోయినాయి, అభివృద్ధి చెందినానని కృతజ్ఞతలు తెలపడానికి వచ్చాడు. మీరు కూడా సింగిల్ ఫ్లోర్ ఉన్నవారైతే, బీదవారైతే ఒక పైసా ఖర్చు లేదు. ప్లాన్ తీసుకొని మా దగ్గరికి వస్తే మన బళ్ళారి నుంచి వచ్చిన సన్నరాములకి ఎలాగ ఆల్ట్రేషన్ ఇచ్చినామో అలాగా మీకు కూడా ఆల్ట్రేషన్ ఇస్తాము. మీ సమస్యలన్నీ తొలగిపోయి మీరు కూడా అభివృద్ధి చెందుతారని తెలియజేస్తూ మీ వాస్తు పండిట్ చంద్రచర్ల ధనుంజయ స్వామి, భూమానందాశ్రమము, మడకశిర. హరి ఓం తత్సత్.